ఇంత లేదు.
మచ్చానాన్ని కట్టేయండి.
Hey hello hi guys, welcome back to Bhayam 222. Guys, ఈరోజు మనం కొత్త వీడియో అయితే రిలీజ్ చేయబోతున్నాం, అగ్గిపెట్టి మచ్చది. గైస్, I hope మీరు aggipetti macha videos అన్నీ ఏదైతే వచ్చాయో అన్నీ లైక్ చేసి ఉంటారు, చాలా చాలా నవ్వు ఉంటారు. గైస్, నాకు చిన్న కోరిక ఏంటంటే, మీరంతా చాలామంది, అంటే అందరు కాదు, చాలామంది మచ్చ వీడియోస్ మన వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు సబ్స్క్రైబ్ చేసుకుండా. చాలా ఒక 95% మంది. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వల్ల, ఒక లైక్ వల్ల మాకేమో బూస్టింగ్ వస్తుంది. ఆ బూస్టింగ్ వల్ల మళ్ళీ మళ్ళీ అగ్గిపెట్టి మచ్చ, ఉప్పల్ బాలు, వీళ్ళంతా చాలామందిని తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ వల్ల, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ వల్ల, మీరు ఇచ్చే బెల్ ఐకన్ వల్ల, బెల్ ఐకన్ నొక్కితే మా వీడియోస్ మీ దాకా వస్తాయి. దానివల్ల మాకు బెనిఫిట్, మీకు ఎంటర్టైన్మెంట్, వాళ్ళకి బెనిఫిట్. అంటే మాకేమో అంటే మొత్తం నేను వచ్చేదంతా ఇప్పుడంతా వాళ్ళ మీదే ఖర్చు పెడుతున్నాను. వాళ్ళు వచ్చారంటే మీకు ఎంటర్టైన్మెంట్, వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చే బాధ్యత మీదే, మీ మీదే ఉంది. అందుకోసం సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే నేను మినిమం 10,000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు అందరూ లైక్ షేర్ చేస్తారనుకుంటున్నాను. Love you all. వీడియోలో వెళ్ళిపోదాం.
ఆడ పెట్టను, ఈ పక్క పెడతా.
ఆడ పెడతా, ఆ పక్క వద్దు, ఈ పక్కే బాగుంటుంది. వింటావా వినవా నా మాట? ఈ పక్కే పెట్టు.
లెఫ్ట్ సైడ్ వద్దక్క, సైడ్ వద్దక్క.
ఏమిటండి మీరు మాట్లాడేది?
రైట్ సైడ్ ఇది, రైట్ అది.
సరే సరే సరే.
అయ్యో
సరే సీమ.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి
బావయ్య చాడు దించు.
ఇస్తున్నారా?
హాయ్ హాయ్.
మైక్ పెట్టు, అది తర్వాత పెడుతూ కానీ.
చేది నేనేం పాత కానీ చే లోపలికి భయపడదు. బంజారు ఇదా?
మచ్చాకి పెళ్ళి అవుతుంది. మచ్చా ఫేస్ కలకల్లాడుతుంది. కళ వచ్చేసిందా మచ్చా?
ప్రపోజ్ చేయకుండానే ఏంది?
బావా లవ్ you బావా.
లవ్ you two మామా.
బావా లవ్ you బావా.
లవ్ you two మామా.
ఓ బుజ్జి తల్లి నా కోసం
ప్రపోజ్ చేయలా?
ఆహా, ఇది ప్రాక్టీస్. ఉండు ఉండు, ఉండండి రా.
ప్రాక్టీస్ చేయి బచ్చా నువ్వు.
చెప్పు, పెళ్లి కాకముందు ఇటు చేయొచ్చా?
చాలు చాలు. అక్క అక్క ఏమనుకోవద్దు.
ఏమనుకున్నా? అలాగే
నీకు సెట్ అవుతుందా?
మచ్చా సరుకు బాగుంది.
నీ
ఒరే ఇదేందా లిప్స్టిక్?
ఎర్రగా
ఏడా
చంద్ర పిఠాల
భజంతులు బాధించండి.
ఫోన్ ఎవరిది?
మోటో ఫోన్ ఎవరిది?
గరిగినా బంగారు గరిగ అన్నా అన్నా ఎండి గరిగినా బంగారు గరిగినా నీ మనసు కరగదమ్మే ఎల్లమ్మ సాక్షిగా నిన్ను మరవనమ్మే చేస్తల ఉడి పుట్టేస్తల ఉడి చింత తప్పు కాడా నీ మకాన ఉన్నది నరాల బొట్టు బల్లె గుందె బాల దొరకలేదా? బొట్టు పెట్టలేదు నువ్వు.
డబ్బులు
పక్కదన్న చట్ట పక్కదన్న చట్ట ఉండవాత.
పాడు బావా.
ఫీల్ అవుద్దు మామా, ఫీల్ అవ్వద్దు బావా.
మొత్తానికి ఎక్కింది.
లగ్గా
లగ్గా
రోమియోగా మారినది లగ్గాయితు నాకు గుండెల్లో.
బంగారు చట్టబాయి నీకు
పోతుంది ఇస్తాలే కానీ నేనే
ఏంది నువ్వు వృద్ధి అదే అదే అదే
ఏంది బావా?
మొక్కజొన్న
వీడియో కాడన్నది
కొట్టుకున్నామా? పర్ఫ్యూమ్.
హలో పర్ఫ్యూమా అంటే
ఇదేం
గాడా గాడు జాకు ఆడ బైక్ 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 బైక్.
జిగి జిగ్గా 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 నువ్వు మచ్చా స్టెప్ జిగి జిగ్గా. మచ్చా ఇది చూడు ఏదో ఉంది. ఓ అందం మచ్చా,
అందం కాదు.
వస్తున్నాను
చూడు
ఇప్పుడే వస్తున్నాను చెప్పా కదా.
జన్మ ధన్యం అయితే ఇంకా
మచ్చ
ఎక్కువ పూసేసింది అది. మా ఎంగులు కూడా ఇదేమో ఈ బిడ్డ బిడ్డ.
అంత మాటలు చెప్తుంటే నువ్వు ఏం
నేను ఎందుకు విను?
నాకు అర్థమైపోతా ఉండదు. నువ్వు ఎగస్టాలు మాట్లాడద్దు మే. ఏమ్మా
ఏంది బావా?
అట్టేస్తా నిన్ను చెప్పు మచ్చా.
మా కరిగిపోతుందా?
వీడియో తీస్తాను.
కానీ
ఒకవేళ పొరపాటున ఉండు బా తీయద్దుండు గురు, గురు తీయద్దుండు గురు. ఒకవేళ ఇంకొక వచ్చే జన్మంలో మన ఇద్దరం కానీ ఇదే మార్గం కానీ కలిస్తే నువ్వు నేనైపోతాను, నేను నువ్వైపో.
బా
జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య.
అమ్మా వద్దు వద్దు వద్దు, ఏ నోరు కొట్టద్దురా ఊర్రా ఈడు మంచి మధ్యాహ్నం.
విజిల్ కొట్టండి.
అది విజిల్ అంటే మా బావ విజిల్ అంటే
బాబా అంటుంది చూడు.
బావా ఇంకో విజిల్ ఏవా నా కోసం?
చలో చలో.
చలో
విజిలే
ఇంకే
చలో
మచ్చా చేయి పట్టుకొని తీసుకో.
ఏంది బావా రే ఈ మరి వద్దు బావా.
ఎత్తుకునేదా?
మచ్చా మిమ్మల్ని ఎత్తుకొని వెళ్ళాలా?
అబ్బా అమ్మో వద్దు,
ఆహా అయ్యో నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
దాన్ని ఎత్తుకుంటాను నేను.
వద్దు మామ,
పో మచ్చా, ఏం కాదు పంచా, పో మచ్చా, పో మచ్చా.
మావా
మామ
రూల్ అది.
నాకు నోటు వాక్ అది మామ అనేది నోటు వాక్ అది.
మామ కాదు మచ్చా.
వద్దు భుజం మీద నేనే కొనుక్కుంటానులే.
ఎందుకు పనుకునేది? సంకలో కూర్చొని పెట్టుకుంటా.
కానీ లాగు.
ఎంత బరువైనా మోస్తా నేను.
రెడీ 1 2 3.
ఎక్కు.
ఒరుడక్క ఎడం పక్క వద్దు, కుడి పక్క బావా.
కుడి పక్కొద్దు, ఎడం పక్కే నాకు వాటం. దా
ఇందాక ఎడం పక్కన్నావే.
నేను అందినంత ఎత్తులో ఉన్నాను, నన్ను పట్టుకోవడం ట్రై చేస్తే.
జై బోలా మచ్చాకి, అగ్గిపెట్టి మచ్చాకి, జై బోలా
పదా నడువు
అగ్గిపెట్టె అగ్గిపెట్టె మచ్చా పర్ఫ్యూమ్ కి జై.
మచ్చాకి. మచ్చా అగ్గిపెట్టి ఉందా?
మచ్చా ఏంది మచ్చా ఇదే?
చూడు అలాగే భుజాన్ని వేసుకుని
ఏ దిగు. జో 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 జో.
ఏమనుకోవద్దమ్మా.
ఏనే అనుకున్నా.
ఆ తొడ చూడు ఎట్లున్నదో మధ్యలో
మచ్చా వదిలే మచ్చా, ముహూర్తం టైం అవుతుంది మచ్చా.
ఒకవేళ పొరపాటున కైపులో పాడు కానీ పొనుకునే అది దిగితే పురుష ఊపిరి, దిగితే పురుష ఊపిరి.
దిగు.
నిజమా అబద్ధమా?
నిజమేలే దిగు, నిజమేలే దిగు.
సరే మావా రా, టైం అయిపోయింది రా.
కోపం వద్దు, కోపం వద్దు.
నేను ఎందుకు కోపడతాను?
అక్క రాకా సరే గుర్తురా అక్క రా. మా
రెడీ చేసుకో రే బాయ్. ఏ పంతులు
ఏ పంతులు,
పోతారు.
అడుగు అడుగు పోతా పంతులు.
ఏ పాల పంతులు, పాల పంతులు. సీమ
ఏమే వద్దు.
పఫీ కొట్టు. <coughs>
तब तक हम बिठा लेंगे चौंतरे को।
మావా రా
మామా గ్లాస్ తీసుకున్నాను.
ఆనే ఉండదు.
మళ్ళా ఇక్కడికి వస్తా ఎటో
మళ్ళా ఎట్టా ఎడకే వస్తాం కదా.
నా బ్యాగ్ ఉందా అంగడా?
అప్పుడు స్టెప్ వేసుకొని వెళ్ళిపోయి
మామా సరుకు ఎలా ఉందా? నెల్లూరు సరుకు హైదరాబాద్ కన్నా ఇదే బాగుందా?
బాగానే ఉంది.
మచ్చా. యలమంగ కంటే ఇక్కడ బాగుందా?
ఉప్పల్ బాలు బాగున్నాడు, ఏం బాగుందా?
ఏం మచ్చా?
ఏడా మా లవర్ ఏడా?
బాలు బాగున్నాడు.
ఇదిగో వస్తున్నా, ఇక్కడే ఉన్నా నేను, వెనకాలే ఉన్నా.
నువ్వు అటుండు బెరద్దరు.
ఏం మామా నీ లవ్ టచ్ చేస్తున్నాయినా?
ఈ సుప్తో కొడతారా నిన్న? మచ్చా
మచ్చా మచ్చా తగ్గిపెట్టి మచ్చాతో.
అయ్యో అయ్యో, అరే వాడు అమ్మ నాయన.